ल कार देऊ ल कार ग व्यवहार करू कार खिच देऊ योरी चली कोण एकला तो पतर मिरो इंदा अयो यो काय हे इंदा सामी हे इंदा हे इंदा मिरो दे उंडू सुद्धा मिरो दिसिंदे उंडू सुद्धा दे मा नानक जी तंग नर मिरो उंडू सुद्धा मटा गुडीचार मिरो ए भोत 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 वा विनोद विनोद केनरे तो मगा विनोद केनडा विनोद ಚೋಚ ನಾ ಕೊಡುಕಲ ಕೊಡುಕಲಿ ನಿಷ್ಠಾಚಾರ ನಾ ಕೊಡುಕಲಿ ಕಾರ್ ಕಾರ್ ಕೀರ್ತೀ எவரு ారు ఆలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్యతో అమ్మవారి వెండి ఆభరణాలు విలువైనటువంటి చీరలు ఎవరికి అధికారులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా స్థానిక వాసులకు కూడా సమాచారం ఇవ్వకుండా తన భార్యతో వెండి ఆభరణాలు చీరలు ఆటోలో వేసుకొని దారిలో వస్తుండగా మేము ఆలయ దర్శనం కోసం వెళ్తుంటే అక్కడ ఆపి ఏం తీసుకెళ్తున్నారు అని అడగగానే ఎవరికి సమాచారం లేకుండా తీసుకొని పోతున్నాము మేము ఈ హుండీ తీసుకుపోతున్నాము అని సమాచారం ఇస్తున్నారు అంటే అమ్మవారి ఆభరణాలు ఇలా ఎన్ని ఎన్ని ఎన్నిపోయాయి గత మూడు నెలల కిందట హుండీ దొంగతనం కూడా జరిగింది అమ్మవారికి రక్షణ అమ్మవారి వస్తువులు కావచ్చు అక్కడున్న ఆస్తులు కావచ్చు రక్షణ లేకపోవడం జరిగింది ఇప్పటికైనా దేవదాయ శాఖ వారు ఖచ్చితంగా రక్షణ కల్పించి భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా చూడాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాం ఎప్పుడు జరిగింది ఎవరికి ఈరోజు ఉదయం ఎవరు తెలియ ఎవరు పట్టుకున్నారు అని భక్తులే ఏమిటో తీసుకుపోతాను నేను ఆటోలో మీ పేరు మా పేరు హరికృష్ణ